ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు మండలం పాయపూరు రెవెన్యూ పరిధిలో ఇక్కడ 240 సర్వే మొదలుకొని 250 వరకు ఉన్న ఇక్కడ ఈ యొక్క చెరువులో సుమారు 107 ఎకరాల భూమి ఇక్కడ కలిగి ఉంది ఈ చెరువులో. ఈ యొక్క చెరువుకు సంబంధించి 2017 ధరణి వచ్చిన సాదా బైనామా మ్యూటేషన్లో రిజిస్ట్రేషన్ క్రమంలో ఇక్కడ కొంతమంది బడాబాబులు, దొంగలు, ఒక రిపోర్టర్ కూడా ఉన్నారని చెప్పే సమాచారం. ఒక పాత్రికేయుడు కూడా ఇక్కడ చెరువులోనే చెరువు, చెరువులోనే బాయి, బాయిలోనే చెరువు, ఇలా ఈ విధంగా చెరువులో ఒక మూల బాయి తీశారు. ఇదే కోణంలో ఇక్కడ ఇదంతా పెద్ద చెరువు, 107 ఎకరాల చెరువు. ఈ 107 ఎకరాల చెరువులో కూడా ఒక మూలన ఇదిగో ఇట్లా మరొక చేపల చెరువు తీయటం జరిగింది. చూడండి, ఇదిగోండి, ఇది అసలే చెరువు, 107 ఎకరాల చెరువు. ఈ 107 ఎకరాల చెరువులోనే మరొక చిన్న చెరువు తవ్విన ప్రబుద్ధులు. వీటికి గతంలో ఉన్న రెవెన్యూ అధికారులు, ఓ మహిళా అధికారి కల్లూరు, అదేవిధంగా మరో ఒక ఎస్టీ అధికారి తహసీల్దార్, వీళ్ళనే వసూలుదారులు కూడా అంటారు. ఈ దొంగలు ఇక్కడ పాసు పుస్తకాలు జారీ చేశారు. ఈ రోజు వరకు ఎంతోమంది పేదలకి కనీసం 10 కుంటలకి, 20 కుంటలకి, 30 కుంటలకి, ఎకరానికి కూడా పాస్బుక్ ఇవ్వని ఈ కల్లూరు రెవెన్యూ దొంగలు, గతంలో ఉన్న దొంగ రెవెన్యూ అధికారులు ఈ చెరువులో ఉన్న మరొక చెరువుకి, చెరువులో ఉన్న మరొక బావికి పాస్ పుస్తకాలు ఇచ్చి ఇక్కడ కొందరు పాత్రికేయులు, ఈ కల్లూరు మండలానికి సంబంధించిన కొందరు పాత్రికేయులు రిజిస్ట్రేషన్లు చేయించుకోవటంలోనూ ఇలాంటి పాస్బుక్లు జారీ చేసుకోవటంలోనూ గొప్ప పాత్ర పోషిస్తున్నారు. ఇటువంటి దొంగలపై చర్య తీసుకొని ఎవరైతే ఆ దొంగ పాత్రికేయులు వీటికి పాస్ పుస్తకాలు చేసుకున్నారో వాళ్ళపై కేసులు నమోదు చేసి వాళ్ళు చేస్తున్న అక్రమాలకి అడ్డుకట్టాల వేయాలని కోరుకుంటున్నారు. మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే తప్పుడు కథనాలు రాయటం, గత మాజీ ఎమ్మెల్యే సమక్షంలో అనేక విధాలుగా ఒత్తిడి చేయటం, అబద్ధపు కేసులు పెట్టడం చేస్తున్న వాళ్ళు వీటికి పాల్పడుతున్నారని చెప్పేసి సమాచారం. అటువంటి దుర్మార్గులపై చర్యలు తీసుకొని వాళ్ళ పాసు పుస్తకాలు రద్దు చేసి ఈ యొక్క చెరువును కాపాడాలని కోరుకుంటున్న పాయపూరు గ్రామస్తులు.
మీరు చూస్తున్న ఈ పాయపూరు పెద్ద చెరువులో కొంతమంది ఇక్కడ కరువు పని ఇందిరా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఇక్కడ ఏదో 4 గుంటలు తీసి దీనికి బిల్లులు పెట్టుకొని, మరి ఇదే విధంగా ఇక్కడ ఎక్కడైతే చుట్టూ చేపల చెరువు బోధ పోశారో ఆ చేపల చెరువుకు సపోర్ట్గా మళ్ళీ ఈ గుంటలు తీసినవి కూడా అక్కడ పోసి వాటికి కరువు పనిలోని బిల్లులు పెట్టుకునే విధంగా ఒకటి. అదేవిధంగా ఇక్కడ ఎవడైతే ఆ ప్రబుద్ధుడు చేపల చెరువు తవ్విండో ఆ చెరువులోనే మరో చేపల చెరువు తవ్విండో ఆ చేపల చెరువుకి చుట్టూ కట్టగా బోధిగా పోసి సంరక్షణ చేసి మరి వీటికి బిల్లులు ఇచ్చారా లేదా? ఈ మహాత్మా గాంధీ జాతీయ పథకం కూడా ఇలా దుర్వినియోగం అవుతుంటే స్థానికంగా ఉన్న కార్యదర్శులు, ఈవోలు, గ్రామ అభివృద్ధి అధికారులు, మండల అభివృద్ధి అధికారులు ఏం చేస్తున్నారో మీరే గమనించండి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ చూడండి, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలోనేమో ఈ గుంటలు తీశారు. ఇక్కడ చెరువులో ఈ గుంటలు తీసి దీనికి రోజువారీ కూలి బిల్లులు పెట్టుకున్నారు. ఇదే కోణంలో ఇక్కడ ఈ బోదెలు పోసేందుకు ఇక్కడ ఒక జేసీబీ తెప్పించి ఈ జేసీబీ తోటి ఇది మొత్తం గుట్టలుగా నెట్టేసి దీనికి ఒక బిల్లు. అదేవిధంగా ఇంకా ఇలా మీరు ముందుకొస్తే ఇదంతా కూడా తవ్వి జేసీబీతో ఇలా గుట్టలు గుట్టలుగా పోసి ఈ కట్టకి సపోర్ట్గా బోదె పోసినది మీరు చూడండి. అంటే ఈ విధంగా ఉపాధి హామీ పైసలు కాళ్ళి, అదేవిధంగా ప్రభుత్వ చెరువులు కబ్జాలు, ఈ విధంగా 2017 2018 సంవత్సరంలో కేసీఆర్ ధరణి అనేది తీసుకొచ్చి ఇదిగోండి చూడండి, ఈ జేసీబీ ఇలా వెళ్ళి ఇదంతా కుప్పలుగా గుట్టలుగా నెట్టేసింది. అదేవిధంగా అక్కడ కూడా అలాగే చేసింది. అంటే ఈ ధరణి అనే దరిద్రపు యాప్ తీసుకొచ్చి వాళ్ళకి నచ్చిన కాడికి, వాళ్ళకి మెచ్చిన కాడికి, వాళ్ళు అనుకూలంగా ఉన్న వాళ్ళకి, వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న దుర్మార్గులకి ఈ విధంగా కట్టబెట్టారంటూ ఈ స్థానిక గ్రామస్తులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు చూస్తూ ఉన్నారు కదా, ఈ పెద్ద చెరువు, పాయపూరు పెద్ద చెరువుకు సంబంధించిన 107 ఎకరాలలో కొందరు బడాబాబులు గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ అనుకూలంగా ఉన్న కొందరు తొత్తులు చూడండి, ఇది ఒక చెరువు. ఈ చెరువులోనే అక్కడ ఒకటి తీశారు, అదొక చెరువు చేశారు. మళ్ళీ ఇదే చెరువులో ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఇక్కడ ఫెన్సింగ్ రాళ్ళేశారు. అదేవిధంగా బయట నుంచి ఇగో ఈ ఎర్రమట్టి ఇలా ఇది చూస్తున్నారు కదా, ఈ ఎర్రమట్టి, అదేవిధంగా ఇక్కడ గుట్టలు గుట్టలుగా చేసిన మట్టి ఉంది. ఈ మట్టి అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ హైట్ లేపి ఇక్కడ వాళ్ళకి ఇష్టానుసారంగా సదును చేసుకొని అదేవిధంగా ఫెన్సింగ్ చేసి రాళ్ళు బాతి ఈ యొక్క భూమిని కూడా కబ్జా చేసుకున్నారు. అంటే వీటికి 2016, 2017 నుంచే పాస్ పుస్తకాలు వస్తున్నాయి. వీటికి పాస్ పుస్తకాలు ఉన్నాయి, రైతు బంధు పడుతుంది. అదేవిధంగా దీన్ని మెరక పొలాలుగా చూపించారు. దీని అన్నిటికీ కారణం ఇక్కడ ఐబీ అధికారులు. ఈ ఐబీ అధికారులు ఇదే కోణంలో ఇక్కడ ఎక్కడెక్కడ నుంచి ఇక్కడ ఎర్రమట్టి తీసుకొచ్చి, ఇతర ప్రాంతాల నుంచి మట్టి తీసుకొచ్చి ఇక్కడ ఇదంతా కూడా డంప్ చేసి దీన్ని హైప్ చేస్తున్నారు. అదేవిధంగా దీంట్లోనే ఇంకొక బావి కూడా తవ్వారు. మీరు ఇలా చూస్తూ ఉండండి. ఇదిగో ఈ మట్టి ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉండండి. ఈ మట్టితో పాటు కూడా ఇక్కడ ఇంకొక బావి కూడా తవ్వారు. అంటే ఈ విధంగా మట్టి తవ్వుతూ, అదేవిధంగా ఈ బావులు తవ్వుతూ, అదేవిధంగా చెరువులోనే మరికొన్ని చెరువులు తవ్వుతూ ఈ విధంగా ప్రభుత్వం యొక్క ఆస్తులను ఎవరైతే మీ యొక్క గ్రామ కంఠం చెరువులు ఉన్నాయో ఈ చెరువులన్నీ కూడా ఇలా మాకెదురు లేదు అంటూ ఈ గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఈ విధంగా అడ్డంగా దోసుకున్న దుర్మార్గులు ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఈ ఒక్కొక్కటి బయటకు వచ్చే క్రమంలో ప్రతి ఒక్కడికి పాస్ పుస్తకాలు అయినాయి, ప్రతి ఒక్కడికి కేసీఆర్ పుస్తకాలు, తెలంగాణ రైతు బంధు పుస్తకాలు అయినాయి. ప్రతి ఒక్కడికి కూడా ఈ యొక్క చెరువు మనకలో భూమి లేకపోయినా కానీ వాళ్ళకి రైతు బంధు పడుతుంది. ఇటువంటి దొంగల్ని ఇప్పుడున్న తహసీల్దార్లు, ఐబీ అధికారులు మరి క్షుణ్ణంగా పరిశీలించి న్యాయం చేస్తారా, లేదు గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ దొంగల పాలనలో లాగానే వాళ్ళు కూడా వాళ్ళకి మిలాఖత్ అయ్యి ఈ చెరువులు కబ్జా చేసిన దొంగలతో కలిసి పయనం చేస్తారా, వేచి చూడాల్సిందే అంటున్న పాయపూరు పెద్ద చెరువు ప్రాంతం గ్రామ రైతులు, స్థానిక ప్రజలు, కల్లూరు మండలం పట్టణ ప్రాంత ప్రజలు. కెమెరామెన్ రంజిత్తో S NEWS Srinivas, Kalluru పెద్ద చెరువు, పాయపూరు, ఖమ్మం జిల్లా, సత్తుపల్లి నియోజకవర్గం.
చిక్కి చిల్లరంట ముట్టబడి సంచిలోన దూకేరు గోడ కుట్టి కళ్ళలోన దొంగ దొంగ.